వెనకాల అటాచ్ చేసిన వీడియో ఉంది కదా, ఆ పిల్లోడు డ్యాన్స్ చేస్తున్నాడు కదా, ఆ పిల్లోడి పేరు లోహిత్. తమ్నెల్ మరలకి నేను పెడుతుల్లా, వీలైతే మధ్యలోనే యాడ్ చేస్తున్నాను, చూద్దాం. మొన్న కుక్కలను చంపని ఎవరో చెప్పలే, నేను ఏ రోజు ఆ మాట అనలా. పిచ్చి కుక్కను చంపాలి, కరిచే కుక్కలు ఏవైతున్నాయో వాటిని తీసుకెళ్ళి షెల్టర్ హోమ్స్లో పెట్టాలి, ఇదే చెప్పాం. సుప్రీంకోర్టు అదే చెప్పింది. అయినా సరే కాదు కూడదన్నారు. అసలు వందలాది మంది కాదు, వేలల్లో లక్షల్లో ఆ ఫిర్యాదులు ఏంటి, ధర్నాలు ఏంటి, నిరసనలు ఏంటి, రకరకాలుగా చేశారు. ఎవరంటే కుక్కల ప్రేమికులు. వాళ్ళలో కొంతమంది ఏకంగా మనుషులు క్రూరులు, మనుషులేని లోకంలో ఉండేది కుక్కలు ఉండొద్దా అంటూ వాళ్ళు మళ్ళీ మనుషులే. సో డైరెక్ట్ పాయింట్కి వద్దాం. ఆ పిల్లోడి పేరు లోహిత్. మన ఉత్తరాంధ్రలో పార్వతీపురం దగ్గర Kothavalasa. ఆ పిల్లడి వయసు 4 సంవత్సరాలు. పోయిన నెల ఆగస్టు 17న ఆ పిల్లోడిని వీధి కుక్కలు కరిచాయి. ఎంత అంటే అసలు మీద పడి పీకేసినట్టే, మొత్తం గాయాలని గట్టిగా తమ్నెలో పెట్టే కదా అది. Then ఆసుపత్రి పట్టుకెళ్ళారు, ట్రీట్మెంట్ ఇచ్చారు, కోలుకోండి అని చెప్పేసి అనుకున్నారు. రెండు రోజుల క్రితం కూడా పిల్లోడు చాలా జోష్గా ఆ వినాయకుడి మండపం దగ్గర డ్యాన్స్ చేశాడు, బిందాస్గా డ్యాన్స్ చేశాడు. అదే పెట్టింది ఇందాక. ఈరోజు పిల్లోడు చనిపోయాడు. ఈ కుక్కలు కరవటం వల్ల పిల్లలకి ఏవైతే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయో అలా మళ్ళీ ర్యాబిస్ వ్యాక్సిన్లు అవన్నీ వేశారు. కానీ ఐదర్ లేట్ అన్న అయి ఉండాలి, లేదా పిల్లడికి ఇమ్యూనిటీ పవర్ సరిపోకుండా అయి ఉండాలి. మొత్తం వణికిపోతూ భయపడిపోతూ దాన్ని ఏమంటారు, ఇంకా ఆ కుక్క అరిచినప్పుడు ఏదైతే సైడ్ ఎఫెక్ట్స్ చనిపోతారో చూస్తారు, లైక్ పాపం అలా పిల్లోడు చనిపోయాడు. సో ఆ పిల్లోడికి సంఘీభావంగా ఒక్క కుక్కల ప్రేమికులు ఎవరన్నా ఒక పోస్ట్ ఎక్కడన్నా పెట్టారా? ఆ పిల్లోడి కుటుంబాన్ని ఆదుకోవడానికి అన్నట్టు కుక్కల ప్రేమికులు ఎవరన్నా ముందుకొచ్చారా? ఇదేనండి నేను అనేది. మన సమాజం ఎంత వరస్ట్గా తయారైందంటే ఈరోజు మంచి కోసం అడుగు వేయటం కాదు, మంచి కోసం ఎవరన్నా అడుగు వేస్తున్నారు సరే వెనకలు అవుతున్నారు, కాదు కూడదు అన్నప్పుడు ఎవడు కాడారా అన్నట్టు బతికేస్తున్నారు. ఇక కుక్కల విషయంలో, జంతువుల విషయంలో, పక్షుల విషయంలో అన్నప్పుడు అవే బతకాలి మీరేంద్రంటూ మనుషులు తిరిగి అటాక్ చేస్తున్నారు. దయచేసి మారండి. కొత్తగా చట్టాలు వచ్చాయి కదా, వీధి కుక్కలకు సంబంధించి ఓ చోట ఒక ప్లేస్ అనుకొని అక్కడ మాత్రం ఫుడ్ పెట్టండి, ఎక్కడ పెడితే అక్కడ పెట్టకండి. తర్వాత వీధి కుక్కల్లో ఏదైనా పిచ్చి కుక్కలు కానీ తేడా కనుకుంటే కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి పట్టుకెళ్తుంటే ఎవరు అడ్డుకోకండి. ఓకే. అండ్ మరలా చెప్తున్నా, వీధి కుక్కలైనా పెంపుడు కుక్కలైనా ఇంక జంతువులు ఏమైనా సరే బతకాలి, బట్ మనుషులకి ఇబ్బంది రాకుండా చేయాలి. అండ్ మనుషులు చంపటాలు మాత్రం దయచేసి వద్దు. అలా ఏమన్నా కనుక ఉంటే అవి బతకడానికి ఆస్కారం లేదు, మనుషులైనా మిగతా ఏదైనా సరే.